శ్రీ మాత్రే నమః. ఓం గణాధిపతయే నమః. అందరికీ నమస్కారం అండి. నేడు మనం మకర రాశి వారికి సంబంధించిన ఒక ముఖ్యమైన విషయాన్ని గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 10 బుధవారం వీరికి చిరాకు, విసుగు ఎక్కువగా కలిగే రోజు. అదే పనిగా బాధపడే పరిస్థితులు కూడా ఎదురవుతాయి. ఎందుకు ఈ పరిస్థితి వస్తుంది? దేనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి? అది పోవాలంటే ఏం చేయాలి? దానివల్ల కలిగే నష్టాలు ఏమిటి? అలాగే వీరికి ప్రస్తుత స్థితి ఏ విధంగా ఉంటుంది? వీరికి జరగబోయే అన్ని విషయాలను ముఖ్యంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు మనకు మకర రాశి కిందకు వస్తారు. మకర రాశి అనేది రాశి చక్రంలో 10వ రాశిగా ఉంటుంది. ఈ 10వ రాశి అయినటువంటి మకర రాశి వారు సహజంగానే కష్టపడి పనిచేసే వ్యక్తులని చెప్పవచ్చు. వీరికి శ్రమించకుండా విజయం రాదు. కష్టపడి సంపాదించిన దానిని మాత్రమే విలువగా చూస్తారు. చాలా బాధ్యతాయుతంగా వ్యవహరించే మనస్తత్వం కలిగిన వారు. ఒకసారి ఏదైనా నిర్ణయాన్ని చేస్తే దానిని అసలు వదిలే వ్యక్తిత్వం కలిగిన వారు కాదు. కానీ వీరికి లోపం ఏంటంటే అతి శ్రద్ధ ఎక్కువ. ప్రతి దాన్ని కూడా సూక్ష్మదర్శినిలో చూసినట్టుగా వివరంగా చూడాలనేది వీరి ఆలోచన. అదొకటి కాస్త ఇబ్బంది. రెండవది, అతికమించినటువంటి క్రమశిక్షణ కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. క్రమశిక్షణ ఉండడం అనేది ప్రత్యేకంగా చాలా మంచి విషయం. కానీ అతి క్రమశిక్షణ ఉన్నా కూడా దానివల్ల భవిష్యత్తులో వీరికి చూడకూడనటువంటి ఆ పర్యవసానాలు కూడా చూస్తారు. అనుభవించవలసిన అవసరం లేనటువంటి పర్యవసానాలు కూడా అనుభవించవలసిన అవసరం ఉంటుంది. చిన్న విషయాలపైన ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఓవర్ థింకింగ్ కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇదే కారణంగా కొన్ని రోజులుగా వీరికి చిరాకు, విసుగు ఎక్కువగా వస్తుంది. ఒక మకర రాశి వారు ఇంట్లో ప్రతిదీ సరిగ్గా జరగాలని కోరుకుంటూ ఉంటారు. ఒక చిన్న తప్పు జరిగినా అతనికి ఖచ్చితంగా విసుగు వస్తుంది. మీరు ఇది ఇతని యొక్క మనసులో మానసిక ఒత్తిడి కూడా పెరిగిపోవడము. అంతేకాదు, మరికొందరు మకర రాశి వారికైతే ఒక వస్తువు ఒక చోట ఖచ్చితంగా ఉంచాలనుకుంటారు. ఆ సమయానికి ఆ వస్తువు అక్కడ లేకపోతే వీరు భూమి ఏదో తలక్రిందులు అయిపోయినట్టుగా భావిస్తారు. వీరికి ఎక్కడ రానంత కోపం, ఎక్కడ రానంత చిరాకు కూడా వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈ మధ్యకాలంలో మకర రాశి వారు బాధ్యతలతో నిండిపోయారు.
శని ప్రభావం వల్ల వీరి జీవితంలో అలసట, ఆటంకాలు ఎక్కువైనటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎంత కష్టపడినా ఫలితం మాత్రం వెంటనే రావడం లేదు. అలాగే ఆరోగ్యంలో కూడా ఒత్తిడి కూడా పెరుగుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. కుటుంబంలో పనిలో చిన్న చిన్న విభేదాలు కూడా పెరిగాయి. ఈ సమయంలో సెప్టెంబర్ నెలలో 10వ తేదీ బుధవారం వీరికి విసుగు, చిరాకు కూడా చాలా ఎక్కువ అయ్యేటువంటి పరిస్థితులైతే ప్రధానంగా కనపడుతూ ఉన్నాయి. అది ఎందుకు చిరాకు, విసుగు వస్తుందనే విషయానికి ప్రస్తుతం పూర్తిగా వివరంగా చూస్తే దీనికి కారణం కొంత గ్రహస్థితి అని చెప్పాలి. బుధుడు శని ప్రభావం వల్ల మానసిక ప్రశాంతత వీరికి పూర్తిగా తగ్గిపోతూ ఉన్నటువంటి పరిస్థితి. అంతేకాదు ఆర్థిక ఒత్తిడి, ఖర్చులు ఎక్కువగా కావడం, ఆదాయం మాత్రం తక్కువగా రావడం, ఇవి రెండూ కూడా వీరికి ప్రత్యేకంగా బాధ కలిగించి ఒత్తిడి కలిగిస్తున్నటువంటి ప్రయత్నాలు. అలాగే సంబంధాలు, కుటుంబంలో సభ్యులు లేదా ఉద్యోగులతో, సహచరులతో చిన్న చిన్న తగాదాలు కూడా ఏర్పడడం వీరికి ప్రతిసారి విసుగు, ఆందోళన, చిరాకుగా అనిపించేటువంటి పరిస్థితిగా ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా నిద్ర సరిగ్గా లేకపోవడం, తలనొప్పి, ఒత్తిడి వల్ల చిరాకు బాగా ఎక్కువైపోతూ ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అలాగే ఆలోచన విధానం కూడా మారిందని చెప్పాలి. మకర రాశి వారు చాలా విషయాల్లో గుండెల్లో పెట్టుకుంటారు. దాంతో చిన్న సమస్య కూడా పెద్దదిగా అనిపిస్తూ ఉన్నటువంటి విషయం కూడా కనపడుతూ ఉన్న పరిస్థితి. ప్రత్యేకంగా చూస్తే అదే పనిగా బాధపడడానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. గత అనుభవాలు, పాత అప్పులు గుర్తు చేసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి, అధిక ఆలోచనలు, తాము కోరుకున్నది వెంటనే జరగకపోతే ఈ యొక్క మకర రాశి వారు చాలా బాధపడుతూ ఉంటారు. వారు అనుకున్న పని ఖచ్చితంగా జరగాలి, వారు వేసుకున్నటువంటి అంచనా ఖచ్చితంగా జరగాలి అని ఖచ్చితంగా వీరు ఎప్పుడూ కూడా ఆరాటము, వీరికి ఉండేటువంటి ఆలోచన దానివల్లనే కాస్త ఎక్కువైపోతూ ఉన్నటువంటి పరిస్థితి. అలాగే వీరికి పని ఒత్తిడి, చాలా పనులు ఒకేసారి చేయవలసినటువంటి పరిస్థితి. అంతేకాదు కుటుంబ విషయాలు కావచ్చు, వ్యాపార ఆర్థిక విషయాల్లో కావచ్చు, వీరికి ఒత్తిడి కూడా ఎక్కువ అవడం ఈ యొక్క సమస్యలకు కారణమవుతూ ఉన్నటువంటి పరిస్థితి. చాలా పనులు ఒకేసారి చేయడమే కాకుండా సంబంధాలలో అనుసరణ లేకపోవడం, ఇతరులు తమ యొక్క కష్టాలని అర్థం చేసుకోవడం లేదని కూడా వీరు భావిస్తూ ఉన్నారు. అంతేకాదు సమాజము, వృత్తి, ఇతరుల ఎదుగుదల ముందుంటే తాము మాత్రం వెనకబడుతున్నామేమో అన్నటువంటి ఒక భయం కూడా గత కొంతకాలంగా మకర రాశి వారిని పట్టుకొని పీడిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇది రావడానికి ప్రధానమైనటువంటి కారణాలు గ్రహస్థితి. ఈరోజు చంద్రుడు మీ యొక్క రాశి పైన ప్రతికూలంగా కదులుతున్నాడు. చంద్రుడు మనసును సూచిస్తాడు కాబట్టి మనసు స్థిరంగా ఉండకపోవడం చాలా సహజమైనటువంటి పరిస్థితి. శని ప్రభావం కూడా ఎక్కువగా ఉండడం దీనికి మరొక కారణం. శని పరీక్షించే స్వభావం కలిగిన వాడు. ఇది మీ యొక్క సహనాన్ని పరీక్షించే రోజుగా ఉంటుంది. అలాగే మానసికంగా అలసట, చాలా రోజులుగా పనిలో మునిగిపోయి విశ్రాంతి లేకపోవడం కూడా ఇందుకు ప్రధానమైన కారణం. ఇవి పోవాలంటే ధ్యానము, అలాగే యోగా సాధన చేయడము, కనీసం 10 నుంచి 15 నిమిషాలు శ్వాస పైన దృష్టి పెట్టండి. ప్రకృతిలో కొంత సమయం గడపండి. అలాగే గడ్డి మీద నడవడము, చెట్ల క్రింద కూర్చోవడం కూడా చేయడం మంచిది. అలాగే మనసుకు నచ్చిన సంగీతం వినడము, అంతేకాదు హనుమాన్ ప్రార్థన, హనుమాన్ చాలీసా చదవడం చాలా మంచిది. గుడి వద్ద నూనె దీపం వెలిగించడం కూడా చాలా మంచిది. నీరు ఎక్కువగా త్రాగడము, అలాగే ఒత్తిడి తగ్గించుకోవడం కూడా చాలా మంచిగా జరిగే అవకాశాలు ఉంటాయి. దీనివల్ల కలిగే నష్టాలు ఏంటంటే చిరాకు వల్ల మాటలలో ఇతరులకు బాధ పెట్టే అవకాశం ఉంటుంది. మీరు మాట్లాడే ప్రతి మాటను కూడా ఒక ఆయుధంలాగా ఉంటుంది కాబట్టి మీరు చిరాకు వల్ల మాటల్లో ఇబ్బంది కలుగుతుంది, జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు కుటుంబంలో అనవసరంగా జరిగే వాగ్వాదాలు వస్తాయి. అలాగే ఉద్యోగంలో చిన్న తప్పులు పెద్ద సమస్యలుగా మారే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది కూడా మీరు జాగ్రత్త పాటించవలసినటువంటి విషయము. అంతేకాదు మానసిక ఆత్మవిశ్వాసం కూడా తగ్గిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఆరోగ్యపరంగా మీకు కాస్త బీపీ అలాగే ఒత్తిడి పెరిగే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే మీరు ఈ రోజులు పాటించాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే ఆ రోజు ఎవరితోనూ వాగ్వాదానికి దిగకండి, తక్కువగా మాట్లాడండి, ఎక్కువగా వినండి. నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తే వాటిని మరో రోజు వరకు వాయిదా వేయండి. శరీరాన్ని అలసటకు గురి కాకుండా తేలికైన ఆహారం తీసుకోండి. ధ్యానము, ప్రార్థన తప్పక చేయండి. వీటి వల్ల మీకు మరింత మంచి ఫలితాలు కూడా ఏర్పడతాయి. అందుకే మకర రాశి వారు సెప్టెంబర్ 10న బుధవారం ఒక పరీక్షల రోజు, చిరాకు, విసుగు, బాధ ఎక్కువగా కలిగిన రోజు. కానీ జాగ్రత్తలు పాటిస్తే ఈరోజు మీకు పెద్ద సమస్యగా మారదు. ఆత్మవిశ్వాసము అలాగే సహనము పెంచుకుంటే మీరు మరింత బలంగా మారుతారని గుర్తుంచుకోవాలి. ఈరోజు ఒక పరీక్ష మాత్రమే, కానీ మీరు దాని తర్వాత మీకు కొత్త మార్గాలు కూడా ఓపెన్ అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళండి, నిదానంగా ముందుకు వెళ్ళండి. మీకు అన్ని పరిస్థితులు కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోకి ఇప్పటి వరకు స్వస్తి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.